శ్రీమాత్రే నమః. ప్రతి సంవత్సరం ఆగస్టు 15న పండుగ ఈ విధంగా జరుగుతుంది. ఉదయం ఇలా ఉంటుంది. Thank you all.
అరుణాచలేశ్వరాయ నమః. ఓం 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 అరుణాచలేశ్వర ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలేశ్వరాయ నమః. ఓం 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 అరుణాచలేశ్వరాయ నమః.
ॐ అరుణాచలేశ్వరాయ నమః. ॐ అరుణాచలేశ్వరాయ నమః. ॐ అరుణాచలేశ్వరాయ నమః. ॐ అరుణాచలేశ్వరాయ నమః. ॐ అరుణాచలేశ్వరాయ నమః. ॐ అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల
మూర్తే శ్రీ స్నేహకుటి నివాసిత భాసమూర్తే శ్రీ వెంకటాచలసుతే తవ సుప్రభాతం. కమలాముఖ శోభిత మూర్తిమతే కరుణారస సాగర వీక్షణతే శరణాగత వత్సల సారమతే నిజవైభాషిత పుణ్యనిధే సుతషణ్ముఖ గజముఖ ప్రీతిమతే మధురాధికవాహిని గాననిధే నిజవైభవ భక్త దయాజలధే అరుణాచలవాస నిదానమతే శరణాగత పాలిత కల్పలతే మధురామృత భాషిత గాననిధే నిజవైభవ భక్త దయాయ మంగళం. మంగళాశాసనపఠై మదాచార్య పురోగమై వెంకటాచల తనూజాయై శ్రీ సౌరిశేశ్వరాయై మంగళం. సౌరిశేశ్వరి వందనం శ్రీ శివశంకర.
ఓకే.
Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva
aunty కొద్ది.
Arunachal Shiva Arunachal Shiva
Shri మాత్రే నమః. ఆగస్టు 15 ఉదయాన్నే మందిరంలో సుప్రభాతం అయిపోయాక ప్రదక్షిణ చేసి తర్వాత ప్రసాదం తీసుకుంటున్న వీడియో ఇది. ప్రతి సంవత్సరం ఆగస్టు 15 పండుగ జరుపుకుంటాం. ఉదయం సెక్షన్ ఇలా ఉంటుంది. మందిరంలో సుప్రభాతం, ప్రదక్షిణ, ప్రసాదం.